అనగనగా ఒక ఊర్లో రామయ్య, సోమయ్య అనే ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు. రామయ్య తెలివిగలవాడు, పైగా ఆస్తిపరుడు. పెద్ద మేడ, ఆరెకరాల పొలంతో పాటు పొగరుబోతుతనం కూడా ఉంది. దానం ధర్మం అంటేనే చిరాకు పడతాడు. అతని భార్య సుజాత భాగ్యవంతుల బిడ్డ, అందుచేత గర్వంగా ఉండేది. వీళ్ళు ఇద్దరికిద్దరూ సరిపోయారు. పనివాళ్ల మీద వాళ్ల ప్రతాపాన్ని చూపించేవాళ్ళు. ఎరా వీరయ్య, పొలం దగ్గర సరిగ్గా పనిచేయడం లేదంట, పెద్దపాలేరు భూమయ్య చెప్పాడు. అయ్యా, సెప్పుడు మాటలు నమ్మకండి బాబు. ఆ భూమయ్యకి నాకు పడదు బాబు. అందుకే నా మీద మీకట్ట సెప్పుంటాడు. పొలం దగ్గరికి పోయినప్పటి నుంచి చీకటి పడేదాకా పని చేస్తానే ఉన్నాను బాబు అని నువ్వు చెప్తే నేను నమ్మను వీరయ్యా. ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేస్తేనే డబ్బులు, లేదంటే లేవు. పో.
అదేంటి రెండు మూడు దెబ్బలు కొట్టకుండా అలా పంపించావు? ఎలాగైతే వాడి పొలం దగ్గర, వాడి భార్య ఇంట్లో పని చేయకుండా ఉంటారు.
నేనేమీ వాడి మీద జాలి పడలేదు సుజాత. ఇంతకు ముందే భూమయ్యకి ఇరవై కొరడా దెబ్బలు కొట్టాను గదా, చెయ్యి నొప్పి పుడుతుంది. అయినా వాడెక్కడికి పోతాళ్లే అని వాళ్ళ పొగరుని చూపించుకునేవాళ్ళు. ఇక సోమయ్య అమాయకుడు. తాతల కాలం నాటి చిన్న పాత ఇల్లు, నాలుగెకరాల మెట్టపొలం మాత్రం ఉంది. ఇతని భార్య కమల పేదింటి బిడ్డ. అందుచేత కొంచెం అణకువగా ఉండేది. ఆ దంపతులిద్దరూ కష్టపడి చేను దున్నుకుంటూ వచ్చిన దాంట్లోనే తను కొంత తిని మిగతాది ధర్మం చేస్తూ ఉండేవాళ్ళు. అది రామయ్య దంపతులకి నచ్చేది కాదు. దాంతో సోమయ్య దంపతుల్ని అప్పుడప్పుడు తమ ఇంటికి పిలిచి గర్వంతో మందలించేవాళ్ళు. ఎరా సోము, నీకెన్నిసార్లు చెప్పినా అర్థం కాదా? ఇలా దాన ధర్మాలంత మంచివి కాదురా. దానం చేసిన రోజున పొగుడుతారు, చెయ్యని రోజున తిడతారు. అందుకేరా నాకు వాళ్ళంటే నచ్చదు. దేవుడు మనకిచ్చిన దాంట్లో నుంచి కొంచెం దాన ధర్మం చేయటం మంచిదేరా. ఇక వాళ్ళు పొగుడుతున్నారా తిడుతున్నారా అనేది మనం పట్టించుకోవద్దు
నువ్వైనా ఆలోచించు కమలా. ఇందులో ఆలోచించడానికి ఏముంది సుజాత? ఆయన చెప్పినట్టుగా దేవుడు మనకిచ్చిన దాంట్లో నుంచి మనకి కావలసినంత మనం ఉంచుకొని మిగతాది ధర్మం చేయడం ఉత్తముల లక్షణం కదా
అని చెప్పగానే సుజాత కోపంగా లోపలికి వెళ్ళిపోయింది. ఒరేయ్ సోము, మీరిట్టా దాన ధర్మాలు చేసి మీకున్న కొద్దిపాటి ఆస్తి మొత్తం పోగొట్టుకుని మా దగ్గరకు వస్తే మాత్రం మేమే విధంగా సహాయపడలేంరా. ఆ తర్వాత మీ ఇష్టం
అన్నయ్య గారు, ఆ దేవుడి దయవల్ల ఇప్పటి వరకు బాగున్నాం. ఇక రేపటి గురించి అంటారా, అది ఆ దేవుడి దయ. ఎలా నడిపిస్తే అలా నడుచుకుంటూ పోవడమే.
అని అనగానే రామయ్యకి కోపం వచ్చింది. ఆ ఆస్తిపాస్తులు లేవుగాని ఎందుకు పనికిరాని అహంకారం, ఆత్మస్థైర్యం మాత్రం ఉన్నాయి. ఎలా బ్రతుకుతారో బ్రతకండి, నేను చూస్తాను.
అని చెప్పేసి అక్కడ్నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఒకరోజు రాత్రి సన్యాసి రామయ్య ఇంటికొచ్చి తలుపు తట్టాడు. రామయ్య వచ్చి కిటికీ తెరిచి బయటకు చూశాడు. ఎదురుగా సన్యాసి కనిపించాడు. రామయ్య కోపంగా, ఎవరు నువ్వు? ఎందుకింత అర్ధరాత్రప్పుడు తలుపు కొడుతున్నావు అని గట్టిగా గద్దించాడు. అప్పుడా సన్యాసి, బాబూ, నేను ఒక సన్యాసిని. రామేశ్వరం పోతూ ఇటొచ్చాను. ఈ రాత్రి నాకు కొంచెం తిండి పెట్టి పడుకోనివ్వండి, ఉదయాన్నే వెళ్ళిపోతాను అని బతిమాలింపుగా అన్నాడు. ఆ మాటకు కోపంగా, ఏంటి, ఒక సన్యాసివి ఈ ఇంట్లో ఈ రాత్రి తిని పడుకుంటావా? మా ఇంట్లో వీలుగాదు, పోపో. అదిగో అక్కడున్నాళ్లే సోమయ్య అనే షావుకారు, వాడి దగ్గరికెళ్ళు. దారిన ఏ సన్యాసి పోతున్నా పిలిచి మరీ అన్నం పెడతాడు, ఆశ్రయం కూడా కల్పిస్తాడు అని చెప్పి కిటికీ తలుపు వేసుకుంటాడు. సన్యాసి అక్కడ్నుంచి సోమయ్య ఇంటికొచ్చాడు. సోమయ్యొచ్చి తలుపు తెరిచి సన్యాసిని ఇంట్లోకి తీసుకువెళ్ళి భార్య కమలతో చెప్పి అన్నం పెట్టించాడు. ఆ తర్వాత మంచంలో పక్కని కూడా ఏర్పాటు చేశాడు. స్వామీ, ఇందులో పడుకోండి, నేను మీకు విసురుతాను అని సోమయ్య చెప్పగానే సన్యాసి సంతోషపడి మంచంలో పడుకుంటాడు. సోమయ్య ఆ సన్యాసి నిద్రపోయేదాకా విసురుతూనే కూర్చుంటాడు. సన్యాసి హాయిగా నిద్రపోయి ఉదయానే నిద్రలేచి వెళ్ళేటప్పుడు సోమయ్యని అతని భార్యని పిలిచి, నేను మీకు మూడు వరాలిస్తాను, కోరుకోండి నాయనా అని అన్నాడు. అందుకు సోమయ్య, స్వామి, నాకు నలుగురు ఇంటికొస్తే ఉండటానికి పెద్ద ఇల్లు, బీదలకి ఎంత ధర్మం చేయటానికైనా చాలినంత డబ్బు ఇవ్వండి స్వామి, అదే చాలు అని సోమయ్య కోరుకున్నాడు.
స్వామి, నాకేమీ వద్దు. ఇతరులకు లేదనకుండా ధర్మం చేయటానికి నాకు బుద్ధి పుట్టించండి.
అని కమల రెండో వరాన్ని అడిగింది. ఇక మూడో వరంగా, స్వామి, మాకు ఎప్పుడు ఇతరులకి మేలు చెయ్యాలనే బుద్ధి ఉండేలాగా వరమివ్వండి స్వామి అని అడిగాడు. అందుకు సన్యాసి చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయాడు. మరునాడు ఉదయానే రామయ్య లేచి చూసేసరికి అతని ఇంటి ముందు పెద్ద మేడ ఉంటుంది. రామయ్య దబదబా తన పెళ్ళాన్ని పిలుచుకుని మేడ దగ్గరికి పరిగెడతాడు. ఆ మేడలో అతని స్నేహితుడు సోమయ్య, అతని భార్య కమల ఉంటారు. రామయ్య దంపతులకి ఈర్ష్య మొదలవుతుంది. అరే సోము, ఇదంతా నీకెలా వచ్చిందిరా అని ఆతురతగా అడిగాడు. అబద్ధం చెప్పటమే తెలియని స్నేహితుడు సోమయ్య రాత్రి జరిగిందంతా పూసగుచ్చినట్లుగా చెప్పాడు. ఇక రామయ్య దంపతులకి కడుపుబ్బరం ఆగలేదు. ఇంటి ముందున్న గుర్రపు బండిలో సన్యాసిని వెతుకుతూ వెళ్ళాడు రామయ్య. కొంత దూరం వెళ్ళేసరికి ఆ సన్యాసి కనిపించాడు. సంతోషపడి, స్వామీజీ, రాత్రి మా వల్ల చాలా నేరం జరిగిపోయింది. ఇప్పుడు వెంటనే మా ఇంటికి రండి, మిమ్మల్ని మహారాజులాగా చూసుకుంటాం. నా భార్య కూడా మిమ్మల్ని తీసుకురమ్మని చెప్పింది స్వామీజీ అని బ్రతిమిలాడాడు. అప్పుడు సన్యాసి, బాబూ, నేనిప్పుడు రాలేను. నేను తీర్థయాత్రలకు వెళ్తున్నాను. నన్ను వదిలిపెట్టండి. మీరు తిరిగొచ్చి పిలిచినందుకు సంతోషం, కానీ నేను రాలేను నాయనా అని అన్నాడు ఆ సన్యాసి. అలాగైతే ఎట్లా స్వామి, మీరు రాకపోతే నా భార్య ఊరుకోదు. కనీసం నా స్నేహితుడికిచ్చిన మూడు వరాలైనా నాకు ఇచ్చెళ్ళండి అని రామయ్య అన్నాడు. అప్పుడా సన్యాసికి అర్థమైంది, రామయ్యకి మూడు వరాలు ఇచ్చే వరకు వదిలిపెట్టేలా లేడు అని. సరేలే బాబు, నీకు నువ్వు కోరుకున్న మూడు కోరికలు సిద్ధిస్తాయి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక రామయ్యకి పట్టరాని సంతోషం. ఆ సంతోషంతో గుర్రాన్ని కొడుతూ బండిని ఇంటివైపు వేగంగా పోనిస్తున్నాడు. గుర్రం కూడా వేగంగా ముందుకు పరిగెడుతూ ఉంది. ఇంతలో రామయ్యకి ఒక దుర్బుద్ధి పుట్టింది. గుర్రం ఎంత వేగంగా పరిగెడుతుంది, ఒకవేళ ఇది చచ్చిపోతే ఎలా అని అనుకున్నాడు. అలా అనుకోవటంతోనే గుర్రం కింద పడి చనిపోతుంది. రామయ్య గుర్రంతో పాటు కింద పడతాడు. లేచి దుమ్ము దులుపుకొని చచ్చిపోయిన గుర్రాన్ని చూసి విచారిస్తాడు. అతనికి గుర్రాన్ని అక్కడే వదిలిపెట్టి వెళ్ళటానికి బుద్ధి పుట్టలేదు. అయినా ఏం చేస్తాడు, వెళ్ళక తప్పదు అనుకుని, గుర్రం చావని చచ్చింది, ఇక ఈ జీను వదిలిపెట్టడం ఎందుకు అని ఆ జీనుని తీసుకుని నెత్తిని పెట్టుకుని ఇంటివైపు బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళేసరికి అతనికి ఆ జీను బరువేసింది. పెళ్ళాం మాటలు విని ఇంత దూరం వచ్చినందుకు అతను విసుక్కున్నాడు. అలా విసుక్కుంటూ, నన్ను సన్యాసి కోసం పంపి తను హాయిగా ఇంటి దగ్గర కూర్చుంది. ఈ జీను దాని నెత్తినుంటే తెలిసేది నా కష్టం అని అనుకున్నాడు. రామయ్య అలా అనుకోవటం, ఆ జీను మాయమవటం రెండూ ఒకేసారి జరిగాయి. రామయ్య మూడింట్లో రెండు వరాలు ఇలా ఊరికే పోగొట్టుకుని కాలీడ్చుకుంటూ ఇంటికొచ్చాడు. ఇంట్లో పెళ్ళాం కూర్చుని ఉంది. ఆమె నెత్తిమీద జీనుతో మండిపడుతూ ఉంది.
ఏమిటిది? ఎట్లా వచ్చింది జీను నా నెత్తి మీదకి?
అని అడుగుతుంది. రామయ్యకి అప్పుడు తను అనుకున్న మాట జ్ఞాపకం వచ్చింది. ఇదిగో, జరిగిన పొరపాటేదో జరిగిపోయింది. నువ్వు ఓర్పుగా జీను మోస్తూ ఉండు. మన దగ్గర ఇంకొక్క వరం మిగిలుంది. దీంతో మనం ఏదైనా మంచి వరం కోరుకుని ధనవంతులమై హాయిగా ఉందాం అని అన్నాడు. ఆ మాటలు విని సుజాత మండిపడింది.
ముందు నా నెత్తి మీద నుంచి జీను దించు, లేకపోతే నీకు బాగుండదు చెప్తున్నాను.
అలాకా సుజాత, ఒకే ఒక్క వరం మిగిలుంది. అది కూడా మన ఇల్లు, పొలం, ఆస్తి మొత్తం పోవాలని కోరుకుంటే జరుగుతుంది అని అన్నాడో లేదో అతని ఇల్లు, పొలం, ఆస్తి మొత్తం పోయాయి. అది కాక సుజాత నెత్తిమీద జీను అలాగే ఉండిపోయింది. రామయ్య దుర్బుద్ధితో కష్టపడి తెచ్చుకున్న మూడు వరాలు మట్టిలో కలిసిపోయాయి.
ఇక చేసేదేమీ లేక రామయ్య సుజాత బాధపడుతూ మిత్రుడు సోమయ్య ఇంటికి వచ్చారు. సోమయ్య దంపతులు కష్టకాలంలో ఉన్న రామయ్య దంపతుల్ని ఆదుకున్నారు. అప్పుడు రామయ్య కన్నీళ్లు పెట్టుకుంటూ, సోమయ్య, నిజమైన స్నేహితుడు అంటే నువ్వేరా. నేనీ పరిస్థితిలో ఉండి నువ్వు నా దీనస్థితిలో ఉండుంటే మాత్రం నేను ఖచ్చితంగా నిన్ను చేరదీసేవాణ్ణి కాదురా. పైగా హేళన చేసేవాణ్ణి. నన్ను మన్నించరా అని వేడుకున్నాడు. అరే, స్నేహం అంటే సాన్నిహిత్యంరా. అది మనం కలుపుకుంటే కలిసిపోతుంది, వద్దనుకుంటే వదిలిపెట్టి పోతుంది. నేను కలుపుకుపోతున్నాను, అందుకే మన స్నేహం ఎప్పటికీ సజీవంగా ఉంటుంది. బాధపడకు, నీకు మంచి రోజులొస్తాయి అని చెప్పి రామయ్యకి ఎంతో ధైర్యంగా నిలిచాడు సోమయ్య. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. అది అర్ధరాత్రి. విపరీతంగా గాలులు వీస్తున్నాయి. చెట్లు ఎలా పడితే అలా భయంకరంగా ఊగుతున్నాయి. ఆ క్షణం చెట్లు ప్రాణవాయువునిచ్చే దేవతలా లేవు, ప్రాణాలు తీసే మృత్యుదేవతల్లా ఉన్నాయి. ఉరుములు మెరుపులు, రాళ్లవాన గట్టిగా పడుతుంది. పంట మొత్తం నాశనమవుతుంది. అంతే, మట్టింట్లోని మంచంలో పడుకున్న వీరయ్య ఒక్కసారిగా ఉలిక్కిపడి నిద్రలేస్తాడు. బయటకొచ్చి వాతావరణం చూస్తాడు. వర్షం వచ్చేలాగే అనిపిస్తుంది వీరయ్యకి. వానదేవుడా, మా మీద దయ చూపించు తండ్రి అని వేడుకుంటూ ఉండగా అతని భార్య సుజాత వచ్చింది.
ఏమైందయ్యా, బయట ఏం చేస్తున్నావు?
భయంకరమైన రాళ్ల వానబడి పంట మొత్తం నాశనమైనట్టు పీడకలొచ్చింది సుజాత.
పేడకల నువ్వే అంటున్నావు కదా మామ, అలా ఏమీ కాదులే, పడుకుందాం పదా.
నువ్వెళ్ళి పడుకో సుజాత, నాకు నిద్ర రావటం లేదు. సాయంత్రం రేడియోలో వరుస సూచన చెప్పినప్పటి నుండి నా మనసంతా గందరగోళంగా ఉంది
చేతికొచ్చే పంటను నాశనం చేయడం ఈరోజు వానదేవుడికి కొత్త ఏమి కాదు మామా, ఎప్పటినుంచో జరుగుతున్నదే కదా ఇదంతా
అని సుజాత అనగానే వీరయ్య బాధ నిండిన గొంతుతో, సుజాత, పంట నాశనం అవడం అంటే ఒక రైతు రోడ్డు మీద పడ్డం. అప్పుడు ఆ రైతు బాధ అంత ఇంత కాదు. ఆ దేవుడే వచ్చి మాట్లాడినా ఓదార్పు దొరక సుజాత, అది ఓదార్పుగా అనిపించదు.
నువ్వు చెప్పేది నిజమే మామా, కానీ ఏం చేద్దాం చెప్పు? వాన పడకుండా ఆకాశానికి పరదా కప్పుతావా, లేదంటే పంట నాశనం కాకుండా పొలం చుట్టూ పాక వేస్తావా? ఏం చేస్తావు మామా?
ఏదో ఒకటి చేసి పంటని కాపాడుకుంటాను సుజాత. లేదంటే ఇన్నాళ్ళు పడ్డ శ్రమ బూడిదలో పోసిన పన్నీరవుతుంది.
మన పొలం కొండ దిగుగా ఉంది. చిన్న వర్షం పడినా కొండ మీద నీళ్లు మొత్తం మన పొలంలోకే వస్తాయి, పంట మునిగిపోతుంది.
నేను కూడా అదే ఆలోచిస్తున్నాను సుజాత.
ఏం చేస్తే వాన్ నుంచి ఈ పంటని కాపాడుకుంటామో ఏమో, నాకేమీ అర్థం కావటం లేదు
నువ్వు ఆలోచిస్తానే ఉండు, నేను పడుకుంటాను
అని చెప్పి కూతురు లావణ్య దగ్గరికొచ్చింది సుజాత. కూతురుతో కలిసి మంచంలో పడుకుంటుంది. వీరయ్య మాత్రం అలా ఆలోచిస్తూనే ఉంటాడు. సమయం గడిచిపోతూ ఉంటుంది. మరుసటి రోజు ఆరేళ్ల కూతురు లావణ్యని బడికి పంపించిన తర్వాత సుజాత వీరయ్యని తీసుకుని ఇంట్లో ఉన్న చెక్కపెట్టె దగ్గరికి వస్తుంది.
ఈ పెట్టె చూసావా మావా?
చూశాను సుజాత, అందులో కూడా లేవు. నువ్వు బాగా గుర్తు చేసుకో.
నాకు బాగా గుర్తుంది మావా. పోయినసారి పంటను కోసిన వెంటనే ఆ ఆరు కొడవలను తీసుకొచ్చి నేనే ఈ చెక్క పెట్టెలో పెట్టాను. ఇప్పుడు నువ్వు లేవని అంటున్నావు.
పెట్టె తెరిచి చూసిన తర్వాత నువ్వు కూడా కొడవలు లేవు కదా మామా, ఈ పెట్టెలోనే పెట్టాను నేను, ఏమైనట్టు అని అడుగుతావు చూడు అని వీరయ్య చెప్పగానే సుజాత ఆ చెక్క పెట్టెని తెరిచి చూస్తుంది. అందులో తనకి ఆరు కొడవళ్ళు కనిపిస్తాయి
మావా, పెట్లో ఉన్న వాటిని చూసి చెప్పు, ఏమంటారో వాటిని
అని సుజాత చెప్పగానే వీరయ్య ఆసక్తిగా ఆ పెట్టెలోకి చూస్తాడు. ఇప్పుడు ఆరు కొడవళ్ళు కనిపించాయి. అరే, ఇదెట్టా సాధ్యం సుజాత? నేను చూసినప్పుడు కొడవలు లేవు, నువ్వు చూసినప్పుడు ఆరు కొడవలు కనిపిస్తున్నాయి. నాకేంటో వింతగా ఉంది.
తొందరపడకుండా వివరంగా చూస్తే అన్నీ కనిపిస్తాయి. వీటిని తీసుకొని తొందరగా కనకన దగ్గరికి వెళ్ళు. మళ్ళీ ఆ అన్న పని మీద బయటికెళ్తే చీకటి పడే వరకు ఇంటికి రాడు.
అలాగే సుజాత, నువ్వు డబ్బా నిండా అన్నం కూర తీసుకొనిరా అని చెప్పగానే సుజాత అక్కడి నుంచి వెళ్తుంది. వీరయ్య ఆ పెట్టెలో ఉన్న ఆరు కొడవళ్ళని తన సంచిలో వేసుకుని ఇంటి నుంచి బయలుదేరి కనకయ్య దగ్గరికి వెళ్తూ ఉంటాడు. దారిలో ఒకచోట కనకయ్య ఎదురు పడతాడు. అరే ఏంటి విచిత్రం, నేనే నీ దగ్గరికి వస్తున్నాను బావా, ఇంతలో నువ్వే నాకు ఎదురుపడ్డావు. ఏంటి నువ్వే నా దగ్గరికి వస్తున్నావా? ఎన్ని కొడవలున్నాయి బావా? ఆ ఒక ఆరుంటాయి. సరే బావా, నేను పని మీద పక్కూరికి వెళ్తున్నాను. సాయంత్రం వచ్చాక వాటి బడతం పడతాను గాని ఇంటి దగ్గర నీ చెల్లి అపర్ణ ఉంది, తనకిచ్చేసెళ్ళు. సరే బావా, సాయంత్రం రాగానే మర్చిపో మాకు, రెండు రోజుల్లో పంట కొయ్యాలి. ఏంటి బావా నువ్వనేది, రెండు రోజుల్లో పంట కోస్తావా? ఏ క్షణమైనా వానబడే అవకాశం ఉందని రేడియోలో వాతావరణం గురించి వార్తలు చెప్పారు, నువ్వు వినలేదా? విన్నాను బావా. ఏం చేస్తే వరద నీరు నుంచి నా పంట నేను కాపాడుకుంటానో అర్థం కావట్లేదు. బాగా ఆలోచన చేస్తున్నాను బావా. మరి ఏం చేస్తే పంట నాశనం కాకుండా ఉంటుందో తెలిసిందా నీకు? తెలిసింది బావా. అది నా ఒక్కరి వల్ల అయ్యే పని కాదు బావా, ఊళ్ళో వాళ్ళందరి సాయం కూడా కావాలి. ఇంకెక్కడూరోళ్ళు బావా, ఈ పాటికి ఎవరి పనుల కాలు పోయుంటారు, మళ్ళీ చీకటి పడ్డాక గాని ఇంటికి రారు. అందుకే బావా ఊరి పెద్ద చలపతి గారితో మాట్లాడి ఒక సభను ఏర్పాటు చేయమని అడుగుతాను. భలే ఆలోచనే బావా, నువ్వైతే ఆ కొడవలని ఇంటి దగ్గర పెట్టిపో.
సరే బావా, పక్కూరంటున్నావు, మంచిగా పోయిరా. నేనింటి దగ్గర చెల్లెలికి యారు కొడవలు ఇచ్చేసి వెళ్తాను, రాగాని కొడవల సంగతి చూడు అని చెప్పగానే కనకయ్య వెళ్ళిపోతాడు. వీరయ్య కొడవళ్ళున్న సంచిని తీసుకుని కనకయ్య ఇంటివైపు నడుస్తూ ఉంటాడు. డబ్బా ఉన్న బుట్టని నెత్తిన పెట్టుకుని పొలం వైపు వెళ్తున్న సుజాతకి ఒక చెట్టు దగ్గర కమల కనిపిస్తుంది.
ఏమిటే కమలా ఇక్కడ నిలబడ్డావు? ఆయన కోసం చూస్తున్నానే, అప్పుడెప్పుడో వస్తానని చెప్పాడు, ఇంకా రాలేదు. గోవిందు సంగతి నీకు తెలిసిందే కదా కమలా, ఇప్పుడే అంటాడు, ఎప్పుడో వస్తాడు. పద పొలం దగ్గరికి పోదాం.
అని ఇద్దరూ మాట్లాడుకుంటూ నడుస్తూ పొలాల వైపు వెళ్తూ ఉంటారు.
పంటనెప్పుడు కోస్తున్నారక్క? ఈ రెండు మూడు రోజుల్లో కొయ్యాలని అనుకుంటున్నావు చెల్లి. కోతకు నువ్వు వస్తున్నావు కదా. నేను రాకుండా ఉంటానక్క, కాకపోతే ఆ కోసేదేదో తొందరగా కోయండక్క. వాతావరణం ఈ మధ్య ఏమీ బాగుండడం లేదు, ఊసరవల్లిలాగా అప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది. అవును కమలా, ఎప్పుడు పొడిగా ఉంటుందో, ఎప్పుడు తేవగా ఉంటుందో, ఎప్పుడు బురదగా మారుతుందో అర్థం కానట్టుగా ఉంది. అందుకే కొడవలనిచ్చి ఆయన్ని కనకన దగ్గరికి పంపించా. మంచి పనిచేసావక్క.
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. వీరయ్య ఆ ఊరి పెద్ద చలపతి గారి దగ్గరికి వెళ్తాడు. తనకొచ్చిన ఆలోచన గురించి, చెయ్యాల్సిన ఆచరణ గురించి వివరంగా చలపతికి చెప్తాడు వీరయ్య. చలపతికి కూడా వీరయ్య చేసిన ఆలోచన బాగా నచ్చుతుంది. ఎంతైనా నువ్వు తెలివైన రైతువు వీరయ్య, నీకొచ్చిన ఆలోచన చాలా బాగుంది అంటూ వీరయ్యని అభినందిస్తాడు. ఆ తర్వాత వెంటనే, వీరయ్య, నువ్వు చెప్పిన విషయం గురించి ఊరి వాళ్లతో మాట్లాడదాం. ఖచ్చితంగా ఊరి వాళ్ళందరూ సహాయం చేస్తారు. వాళ్లలో కూడా తమ పంట ఉంటుంది గదా. అవునయ్యా, ఇంక నేను పొలం దగ్గరికి వెళ్తాను అని చెప్పి వీరయ్య పొలం దగ్గరికి వస్తాడు. సుజాత ఆవుల్ని మేపుతూ ఉంటుంది. వీరయ్య గడ్డపార తీసుకుని పొలం దగ్గర తవ్వుతూ ఉంటాడు. సుజాత అడిగితే అర్థమయ్యేలా చెప్తాడు. అందుకు సుజాత ఎంతో సంతోషపడుతుంది.
మంచి ఆలోచన అయ్యా, నేను కూడా సహాయపడతాను.
అని చెప్పి సుజాత మట్టిని ఎత్తుతూ ఉంటుంది. పొలం దగ్గరికొస్తున్న వాళ్లకు అర్థమయ్యేలా చెప్తాడు వీరయ్య. వాళ్లు కూడా అక్కడ తవ్వటం మొదలు పెడతారు. మరుసటి రోజున చలపతి అందరినీ రచ్చబండ దగ్గరకు పిలిచి వానబడితే జరిగే నష్టం గురించి, నష్టం రాకుండా ఉండాలంటే చెయ్యాల్సిన పని గురించి చెప్తాడు. అందరూ ఒప్పుకుంటారు. అందరూ కలిసి కొండ దగ్గరికి వస్తారు. కొండ చుట్టూ రెండు మూడు పెద్ద పెద్ద కుంటలు తవ్వుతారు. ఆ తర్వాత అందరూ పంట కోయటం మొదలు పెడతారు. ఒకరోజున సుజాత, ఆవులకి నీళ్లు పెట్టాను ఇంత గడ్డి తినడానికి. కూతురు బండించి రాగానే కొబ్బరికాయ, అగ్గిపెట్టి, పసుపు, కుంకుమ, అగరొత్తులతో పాటు లావణ్యను కూడా తీసుకుని పొలం దగ్గరికి రా. సరేనా? నేను వెళ్తున్నాను.
అలాగేనండి. ఈరోజు శుక్రవారం కదా, కూతురు చేత పూజ చేయించి కోత మొదలెట్టేద్దాం. నువ్వు మాత్రం కొడవలు మర్చిపోబాక.
లేదులే సుజాత, ఎందుకు మర్చిపోతాను? కొడవలను తీసుకుని పొలం దగ్గరికి వెళ్తానులే. నువ్వు మాత్రం కూతుర్ని నేను చెప్పినవన్నీ తీసుకొనిరా, ఆలస్యం చేయమాకు అని చెప్పి వీరయ్య ఇంటి నుంచి వెళ్ళిపోతాడు. అలా కొన్ని గంటలు గడుస్తాయి. బడికి వెళ్ళిన కూతురు లావణ్య తిరిగి ఇంటికొస్తుంది. ఆలస్యం చేయకుండా కూతురు లావణ్యకి స్నానం చేయించి కొత్త బట్టలు వేసి పూజకు కావాల్సిన సామాగ్రిని తీసుకుని పొలం దగ్గరికి వెళ్తుంది సుజాత. నా బంగారు తల్లి, భూమాతకి పూజ చేసి కొబ్బరికాయ కొట్టమ్మా
కొబ్బరికాయ కొట్టి కొడవలు బట్టి కోత మొదలుపెట్టి తల్లి.
అని సుజాత చెప్పగానే లావణ్య చాలా సంతోషపడుతుంది. మనసారా భూతల్లికి దండం పెట్టుకుంటుంది. సుజాత సంతోషంగా లావణ్యతో కొబ్బరికాయ కొట్టిస్తుంది. ఒక ఐదు పిడికిళ్ళు వరి కోయిస్తుంది.
నువ్విక ఒడ్డు నుండమ్మా, నేను మీ నాన్న కోత మొదలెడతాం
అని చెప్పగానే లావణ్య ఒడ్డునే నిలబడి పొలాన్ని చూస్తూ ఉంటుంది. వీరయ్య, సుజాత కోత మొదలు పెడతారు. చీకటి పడుతూ ఉండగా కూతుర్ని తీసుకుని ఇంటికొస్తారు. సంతోషంగా ఆ రోజు రాత్రి గడుపుతారు. మరుసటి రోజున కూలీవాళ్ళని తీసుకెళ్లి పంట మొత్తం కోస్తారు వీరయ్య దంపతులు. పంట మొత్తం కోయటం పూర్తవ్వగానే సంతోషంగా పడుకుంటారు. ఓ రాత్రివేళ భయంకరమైన ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడుతూ ఉంటుంది. వీరయ్య లేచి కిటికీ దగ్గరికొచ్చి బయట పడుతున్న వర్షాన్ని చూస్తూ సంతోషపడుతూ ఉంటాడు. సుజాత లేచి కంగారు పడుతూ వీరయ్య దగ్గరికొచ్చింది.
ఏమయ్యా, వాన వస్తుంది, నువ్వేంటయ్యా సంతోషపడుతున్నావు? మన పంట పరిస్థితి ఏంటి?
పంట కోసాం కదా సుజాత, కళ్ళం మీదకి చేర్చాను. తడవకుండా పెద్ద యూరియా బస్తాలతో కుట్టిన పరదా కూడా కప్పాను. గాలికి ఎగిరిపోకుండా బలమైన రాళ్ళు కూడా పెట్టానుగా.
మరి ఆ కొండ మీద నుంచి వచ్చే నీళ్ల పరిస్థితి ఏమిటయ్యా?
ఎలా వస్తాయి సుజాత? పెద్ద పెద్ద బావుల్లాంటి మడుగుల్ని కొండ చుట్టూ అందరం కలిసి దవ్వాంగా. ఆ నీళ్లు మొత్తం అందులోకి వెళ్ళిపోతాయి. అవి కూడా నిండితే ఓ కాలవ ద్వారా వాగులోకి వెళ్తాయి. ఇప్పుడు ఎవరికీ ఎట్టాంటి పంట నష్టం జరగదు అని వీరయ్య చెప్పగానే సుజాత సంతోషంగా వెళ్ళి పడుకుంటుంది. మరుసటి రోజున ముందుగానే ఊహించి కొండ చుట్టూ మడుగులు తవ్వించినందుకు ఊరి వాళ్ళందరూ వీరయ్య తెలివిని మెచ్చుకుంటారు. అంతేకాదు, వీరయ్య అలా తెలివిగా ఆలోచించి ఆ పని చేయటం మూలాన అతిపెద్ద భయంకరమైన వర్షం పడ్డా కూడా ఆ కొండ కిందున్న పొలాలేవీ నష్టపోకుండా ఉంటాయి. ఈ విధంగా వీరయ్య తెలివితేటల వల్ల ఆ ఊళ్ళో చాలామంది రైతులు నష్టపోకుండా ఉంటారు. ఇది వాల్టి కథ తెలివైన రైతు. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.